హలో, నేను గురుచరణ్. అందరికీ నమస్తే. Last month June twenty fifth start అయిన కలర్ థెరపీ ఇంగ్లీష్ కోర్సులో అందరూ జాయిన్ అయ్యారని భావిస్తున్నాను. మీ ప్రాక్టీస్తో మీకు ఆ ఫీడ్బ్యాక్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటాను. మనకు త్వరలో స్టార్ట్ అయ్యే TEM తెలుగు కోర్స్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను నేను. ఈ TEM కోర్స్ అనేది బసవా ఆక్యూ అకాడమీ స్ట్రెంత్ అని చెప్పొచ్చు. మనకు ఎన్నో కోర్సులు దాంట్లో ఉన్నాయి, కానీ ఈ TEM అనేది చాలా ఇంపార్టెంట్ కోర్సు, దాని యొక్క స్ట్రెంగ్త్. మన కర్ణాటకలో బసవరాజ్ సార్ టీఈఎంకి చాలా క్రేజ్ ఉంది. అసలు ఈ TEM అంటే ఏంది? TEM అంటే ట్రెడిషనల్ ఎనర్జీ మెడిసిన్. మనకు సార్ దీంట్లో ఏ విధంగా దీన్ని డిఫరెన్షియేట్ చేశారంటే, మనకు టోటల్గా three sixty one acupuncture points ఉంటాయి టీసీఎంలో. దాన్ని ట్వంటీ ఫైవ్ పాయింట్స్గా ఫిల్టర్ చేస్తూ మనకు ఆ ట్వంటీ ఫైవ్ పాయింట్సే మేజర్గా మనకు ట్రీట్మెంట్లో మనం యూజ్ చేస్తూ ఉంటాము. మీకు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే ఆ ట్వంటీ ఫైవ్ కూడా అక్కర్లేదు, ఎయిట్ టు టెన్ పాయింట్స్ చాలు. మనకి ఏదున్నా కూడా టోటల్గా ఈ రెండు ఈ టూ ఫింగర్స్లోనే మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తాం లాస్ట్లో. మనకు ఈ TEM అంటే ఏంటంటే, సార్ ఏ విధంగా డిఫరెన్షియేట్ చేస్తారంటే దీన్ని ఇన్ యాంగ్. ఇన్ అంటే లేమ్యాన్ లాంగ్వేజ్లో కోల్డ్, యాంగ్ అంటే హీట్, ఇన్ అంటే నరిష్మెంట్, యాంగ్ అంటే ఫంక్షనింగ్. మనకు నరిష్మెంట్ తక్కువైనా ఫంక్షన్ తక్కువైనా, నరిష్మెంట్ ఎక్కువైనా ఫంక్షన్ ఎక్కువైనా కూడా మనకు ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి. ఆ ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్ తోటి మనకు హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది. దానికి ఏ విధమైన మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ విధమైన ప్రోటోకాల్స్ ఫాలో కావాలనేది డీటెయిల్గా చెప్తారు. ఈ టీఈఎంలో ఫుడ్ కానీ ప్రతిదీ మనకు ఏ విధంగా మనకు అది ఏ విధంగా మనకు హెల్త్ ఇష్యూస్ అనేటివి వస్తాయి, దాని యొక్క కాజు, రూట్ కాజు అవన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీంట్లో ఖచ్చితంగా క్యూర్ అనేది ఉంటుంది. మనకు మెడిసిన్స్ వేసుకుంటే రిలీఫ్ ఉంటుంది, కానీ దీంట్లో మనకు ఒక క్యూర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను నవంబర్ ట్వంటీ త్రీ TEM కోర్సులో జాయిన్ అయ్యాను. నేను దాన్ని ఇప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను దాన్ని. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇంట్రెస్ట్ కావాలి, ఒక సిక్స్ మంత్స్ దీనికి డెడికేట్ కావాలి, సిక్స్ మంత్స్ వన్ ఇయర్.
దీంట్లో మనకు ట్వెల్వ్ మెరిడియన్స్ ఉంటాయి, ట్వెల్వ్ ఆర్గాన్స్ ఉంటాయి. ఆ ట్వెల్వ్ ఆర్గాన్స్కు ట్వెల్వ్ మెరిడియన్స్ అనేది మన బాడీలో పాస్ అవుతూ ఉంటాయి. ఛానల్స్ అనేటివి పాస్ అయినప్పుడు మనం ఇప్పుడు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు హీట్, కోల్డ్, లివర్ హీట్ ఉంటే వేరే రకమైన సిమ్టమ్స్, లివర్ కోల్డ్ ఉంటే వేరే రకమైన సిమ్టమ్స్ అనేటివి ఉంటాయి మనకు. ఒకవేళ లివర్ కోల్డ్ గురించి డిస్కస్ చేద్దాం. లివర్ కోల్డ్ అయినప్పుడు మన మనకు కొలెస్ట్రాల్ కానీ, ఫ్యాటీ లివర్ కానీ, లేకపోతే స్టమక్ వీక్ కావడం కానీ, హార్ట్ పాల్పిటేషన్ కానీ, లేకపోతే గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వస్తూ ఉంటాయి. మనము అదే కలర్ థెరపీలో అయితే మనం హార్ట్ మనకు లివర్ కోల్డ్కు మనం జస్ట్ ఇక్కడ sky blue colour sketch pen తోటి ఇక్కడ ఒక రింగ్ వేస్తాము లివర్ జాయింట్కు. అదే కలర్ న్యూమరాలజీలో అయితే మనకు స్కై బ్లూ కలర్ తోటి ఒక త్రీ అనేది వేస్తాము. అదే ఆక్యుప్రెషర్లో అయితే ఈ లివర్ రిఫ్లెక్స్ మనం ప్రెస్ చేస్తాము. ఈ సింగిల్ పాయింట్ సీడ్ థెరపీ అంటే ఏంది? సింగిల్ పాయింట్ సీడ్ థెరపీ మనకు మూడు విధాలుగా త్రీ వేస్గా మనము ఈ బసవ ఆక్యూ అకాడమీలో మనకు త్రీ స్టెప్స్ ఉంటాయి. లివర్ కోల్డ్ అయిందా, హీట్ అయిందా అని తెలుసుకోవడానికి. ఫస్ట్ డయాగ్నోసిస్ ఏంటంటే పల్స్. ఇప్పుడు లివర్ కోల్డ్ గురించి డిస్కస్ చేస్తాం కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ మనకు హార్ట్, లివర్, సెకండ్ పల్స్ అనేది లివర్, అది స్లోగా కొట్టుకుంటుంటుంది, కొట్టుకోవాలా వద్దా అన్నట్టుకుంటుంది. నెక్స్ట్ సెకండ్ డయాగ్నోసిస్ మనకు tongue, sides of the tongue అనేది pale, wet, brown, purple, black patches కానీ స్పాట్స్ కానీ ఉంటాయి. థర్డ్ వాళ్ళ సిమ్టమ్స్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టుగా స్టమక్ వీక్, దాంతో ఇండైజెషన్, బ్లోటింగ్, ఆకలి కాకపోవడము, మనకు కొద్దిగా వీక్ ఉండడం, డల్గా ఉండడము, heart palpitation, breathing issues, skin related issues, gynaec related issues, ladies అయితే డిలే మెన్సెస్, ఆ విధంగా ఉంటాయి మనకు. వాటికి మనం ఈ సింగిల్ పాయింట్ సీడ్ థెరపీలో ఈ డార్క్ బ్లూ స్కెచ్ పెన్ తోటి మనం జస్ట్ ఇక్కడ ఒక పాయింట్ మనం అప్లై చేస్తే, డార్క్ బ్లూ డాట్ అప్లై చేసి, లేకపోతే మేతి ఒక టెన్ మినిట్స్ మీరు అప్లై చేస్తే మీకు ఒక త్రీ డేస్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్యూర్ అనేది అవుతుంది మీకు. నెక్స్ట్ మన ఆర్గాన్ లెవెల్స్, ఎనర్జీ ఇంబ్యాలెన్సెస్ ద్వారా మనం నెక్స్ట్ పాయింట్ అనేది సజెస్ట్ చేస్తాము. దీంట్లో ఫుడ్ కూడా ఏది తీసుకోవాలి, ఏది తీసుకోవద్దు అనేది చాలా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ TEM అనేది ఒక కంప్లీట్ ప్యాకేజ్ నన్ను అడిగితే, కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని మీ.